పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది లిటిల్ హార్ట్స్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. ఈ మూవీకి సంబంధించి సినిమా చిన్నదే, సూపర్ డూపర్ హిట్. దీన్ని తప్పకుండా చూడండి. దీన్ని ఐదుకి ఐదు మార్కులు వేయచ్చు. ఉన్న ఆ రెండున్నర గంటల సుమారు రెండున్నర మూడు గంటల మధ్యలోనే ఆ సినిమాని ముఖ్యంగా ఎల్కేజీ దగ్గర నుంచి మొదలు పెడితే గ్రాడ్యుయేషన్ అయిపోయేదాకా, బీటెక్ అయిపోయేదాకా అందులో సినిమా చూపించే ప్రయత్నం చేశారు. జనరల్గా ప్రాక్టికల్గా ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి జోక్స్, ఆ లవ్ అఫైర్స్, నా sweet memories, my autograph sweet memories ఏదో ఉంటుంది రవితేజ మూవీ, దానికంటే సూపర్ డూపర్గా ఇందులో ఉన్నాయి. ముఖ్యంగా ఇది యూత్ఫుల్ మూవీ, లవ్ స్టోరీ, అదేవిధంగా పిల్లల పేరెంట్స్ యొక్క పిల్ల కాన్ఫిడెన్స్ <laughs> లెవెల్స్. ఇప్పుడు మెడికల్ కాలేజీలు పెరిగినాయి, ఎయిడెడ్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగినాయి కాబట్టి సరిపోయినాయి. ఆ టైంలో చూడాలి పరిస్థితి. సో పాతది కొత్త లేటెస్ట్ సబ్జెక్టులు కలిపి తీసి మన ముందుకు తీసుకొచ్చాడు డైరెక్టరు. హీరో హీరోయిన్ బాగా చేశాడు. హీరో మీసాలు లేకుండా కనిపిస్తాడు, లాస్ట్ సీన్స్లోనే గడ్డంతో కనిపిస్తాడు. గడ్డంతో ఉంటే హీరో బాగా కనిపిస్తాడు, కానీ సినిమా అంతా కూడా హీరో మీసాలు గడ్డం లేకుండా కనిపిస్తాడు నాలాగా. సో జోక్గా అన్నాను, వాళ్ళు యంగస్టర్స్, నేను ఫార్టీ ఫైవ్ అనుకోండి. సో ఇక హీరోయిన్ కోసమే చాలామంది చూసినట్టుగా ముచ్చట్లు పెడుతున్నారు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఈరోజు ఎన్నో తారీఖు, ఏడో తారీఖు, ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఏడో తారీఖు ఆగస్ట్ అయిపోయింది కదా, సెప్టెంబర్ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఫస్ట్ షో సినిమాకి లిటిల్ హార్ట్స్ టీం వచ్చినది. హీరో హీరోయిన్ కూడా మాట్లాడారు, డైరెక్టర్ మాట్లాడారు. సో వాళ్ళంతా కొత్త వాళ్ళైనా సో మూవీ సూపర్ డూపర్ హిట్గా తీశారు. సో కథ ఏంటంటే రాజీవ్ కనకాల హీరో తండ్రి, అటుపక్క కూడా మంచి ఫేమస్ క్యారెక్టర్ ఆర్టిస్ట్, చాలామంది చాలా సినిమాల్లో నటించాడు. సో హీరో కా హీరోయిన్ కాత్యాయని, హీరో కూడా మంచి దిల్ ఖుష్గా మనకి ఈ సినిమాలో మనకి కనిపిస్తాడు, ఆ విధంగా ఉంటాడు. సో హీరో హీరోయిన్కి సంబంధించి జనరల్గా టీనేజ్ లవ్స్లో టెన్త్ దాకా సరదాగా మాట్లాడటం, తెలిసి తెలియనితనం గడుస్తుంటుంది. దాన్ని కామెడీగా చూపించే ప్రయత్నం చేశారు. ఈ సినిమాని చూస్తున్నంతసేపు నవ్వకుండా బయటికి రాలేరు. చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చదువుకో high school education, inter education, graduation ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమా పైరసీ చేస్తారనేది నా డౌటు. ఎందుకంటే అంత సూపర్ డూపర్గా ఉన్నాయి. జోక్స్ అన్నీ చెప్పడం సాధ్యమే కాదు, అది వచ్చినా సాధ్యం కాదు ఎవరికి చెప్పినా. రివ్యూ పెద్ద ఇంటర్నేషనల్ వాళ్ళ కూడా, ఇంటర్నేషనల్ మూవీ రివ్యూవర్స్ కూడా అన్ని జోక్స్ చెప్పలేరు. మళ్ళీ మళ్ళీ మూడు గంటలు చెప్పాలి మనం ఆ రివ్యూ, ఆ జోక్స్ చెప్పాలంటే ఖచ్చితంగా సినిమాని చూడాల్సిందే. సో ఇది యాక్చువల్గా హీరోయిన్ మామూలు లేదు, కత్తిలాగా ఉన్నది. సో అసలు సొల్లు గార్చుకుంటున్నారు కొంతమంది.
ఎవరికి వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. మామూలు మామూలు గ్లామర్ లేదు హీరోయిన్, సూపర్ డూపర్ సూపర్గా ఉన్నదని చెప్పొచ్చు. సో ఇక సినిమాకి వచ్చినప్పుడు సినిమాకి వచ్చేద్దాం, మీరు కూడా చూడండి. సో సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం హీరో మీద ట్రెండ్ నడుస్తూ ఉంటుంది. సో వాళ్ళ ఫ్యామిలీ అంతా అంటే వాళ్ళ నాన్నగారు, హీరో నాన్నగారిని అవినీతి పరులా చూపించే ప్రయత్నం చేశారు. హీరో అమ్మని శాలరీ పెంచినటువంటి మదర్ లాగా, పేరెంట్ లాగా చూపించారు. ఎంత పని చేసినా ఇంట్లో ఉన్న పని మనుషులకి. సో కామెడీ కోసమే ఉంటుందనుకోండి. జనరల్గా న్యాచురల్గా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, కొన్ని తరగతుల కుటుంబాలు ఇవన్నీ ఉంటుంటాయి. సో అట్లా అల్లరి చిల్లరగా తిరిగేటువంటి వాడికి సో జనరల్గా మాట్లాడటం, క్రష్లు ఇవన్నీ ఉంటుంటాయి. క్లస్లు, ఫ్లట్లు, క్రష్లు, ఫ్లట్ కావటాలు ఇవన్నీ ఉంటాయి. జనరల్గా ఎప్పుడు ఉంటూనే ఉంటుంటుంది. ఫ్రెండ్స్, వాళ్ళకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటుంటారు. హీరోయిన్ కూడా ఫ్రెండ్ ఉంటుంది చివరిదాకా, హీరోకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. సో ఆ విధంగా నడుస్తూ ఉంటుంటుంది. ఈ క్రమంలో ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ సీట్ రాదు, ప్రైవేట్ కాలేజీలు అప్పుడు లిమిటెడ్ ఉన్నాయి. మళ్ళీ వీళ్ళ లాంగ్ టర్మ్ పెడితే హీరోయిన్ అక్కడ పరిచయం అవుతుంది. ఇక చూసుకున్న స్వామి రంగా, హీరోయిన్కి ఒక బావగోడు ఉంటాడు. సో తనతో మాట్లాడినప్పుడు హీరో ఫీల్ అవుతూ ఉంటాడు, ప్రేక్షకులు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాడు టెంప్టేషన్ చూడాలి. సో చాలా కామెడీగా ఉంటుంటుంది. ఆ స్పెల్లింగ్ల దగ్గర, జోకుల దగ్గర, ప్రతి సన్నివేశానికి డైరెక్టరు, రచయితలు మామూలు మామూలుగా కామెడీ మినిమం డిగ్రీ ఉండాలమ్మా ఈ సినిమా అర్థం కావాలంటే. ఖచ్చితంగా ఇది క్లాస్ మూవీ అనొచ్చు, మాస్ మూవీ అని చెప్పలేను. ఎందుకంటే మాస్ జనానికి అది అర్థమైద్దని నేను చెప్పలేను. క్లాస్ పీపుల్కి అర్థమైంది, చదువుకున్న వాళ్ళందరికీ దాని మూమెంట్ అర్థమైంది. సో ఏదైనా కూడా మాస్కి కూడా అట్రాక్ట్ కావడానికి కారణం ఏంటంటే అందులో జోకులు మామూలు మామూలుగా వేరు, చాలా ప్రాక్టికల్ జోకులు, చాలా సమాజంలో జరిగే, సమాజంలో కొన్ని కాలేజ్ ఫ్రెండ్స్లో నడిచినటువంటి జోకులన్నీ సందర్భాన్ని బట్టి, వయసును బట్టి, సీన్ని బట్టి ఖచ్చితంగా డైరెక్టర్ చెప్పించే ప్రయత్నం చేశాడు. మామూలు మామూలుగా పేలవు. సో ఇంటర్లో లాంగ్ టర్మ్ కోసం ట్రై చేస్తుంటాడు హీరో. షార్ట్ టర్మ్లో ప్రైవేట్ కాలేజీలు కట్టాల్సి వస్తే, లాంగ్ టర్మ్కి వస్తే అప్పటికే హీరోయిన్ త్రీ ఇయర్స్ అయిపోయి ఫోర్త్ ఇయర్ రన్నింగ్లోకి వస్తుంది ఎంసెట్ కోసం. సో వాళ్ళిద్దరి మధ్య కాంబినేషన్స్, కాన్వర్సేషన్స్ నడుస్తూ ఉంటాయి, సంభాషణలు. సో సందర్భంలో వివరించడానికి ప్రయత్నం చేస్తాడు. వీడు వన్ సైడ్గా నాకు లవ్ చెప్పేస్తాను అనుకుంటాడు. అన్నీ ఓకే, హీరో హీరోయిన్కి ఓకే, కానీ నువ్వు నాకంటే మూడు సంవత్సరాలు చిన్న అంటది. ఆ రోజు ఆంటీ అంటాడు వీడు హీరోయిన్ని, చెంప మీద పెట్టి కొట్టింది హీరోని. సో అప్పుడు ఇంటికి పోయి చెంపలు కాపుకుంటూ కంప్యూటర్ చూసుకుంటూ, సరే సెల్ ఫోన్ ఎంటర్ అయితే అది ఎప్పుడు రెండు వేల పది పదిహేను రెండు వేల మూడు నుంచి రెండు వేల పదిహేను మధ్య జరిగిన సంఘటనల నుంచి రెండు వేల ఇరవై ఐదు తీసుకొచ్చాడు హీరో.
సో అప్పటికే ఎన్ని సంవత్సరాలు ఉంటాయనే దాని మీద హీరోకి ఒక తమ్ముడు, హీరోయిన్కి ఒక చెల్లెలు ఉంటుంది. వాళ్ళిద్దరు మళ్ళీ చివరిలో క్రష్ ప్రేమలో పడతారు, ఆ విధంగా ఉంటుంది. సో అయిన తర్వాత ఇంటర్ తర్వాత వాళ్ళకి నచ్చినటువంటి కోర్సులని, తను ఎంబీబీఎస్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెట్టిన ఎంబీబీఎస్ కొట్టలేను, బయోటెక్నాలజీ చదువుతానే అటు చెప్పేసి అటు వెళ్ళిపోద్ది. హీరో కూడా ఈ పొద్దాకలు ఏం చేయాలి, మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం కోర్సు చేస్తానని చెప్పేసి ఇంట్లో చెప్పేస్తాడు. సో హీరో హీరోయిన్ల మధ్య ఆ సంభాషణలో ఆ ఈవెంట్స్ అసలు మామిడి పండులాగా ఉన్నది హీరోయిన్, తాటి ముంజలాగా ఉంది హీరోయిన్. నా చుట్టూ ఉన్న వాళ్ళు కామెంట్స్ చేస్తుంటే విన్నాను నేను. సో చాలా ఎంటర్టైన్మెంట్గా యూత్ సొల్లు గార్చుకుంటా అన్నారు. హీరోయిన్ చూడటానికే సినిమా పోతారు ఈ సినిమా నాకు తెలిసి. సో డైలాగులు మామూలు మామూలు లేవు, మొదటి నుంచి చివరి దాకా ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. సో నేను హీరో వర్షన్ అని చెప్పుకుంటూ వస్తా. హీరో ఇదొక మాస్ సినిమా, ఇదొక క్లాస్ సినిమా, ఇదొక లవ్ మూవీ, ఇదొక మిడిల్ క్లాస్ లవ్ మూవీ, ఒక రిచ్ క్లాస్ లవ్ మూవీ. తల్లిదండ్రులు పేరెంట్స్ మీద పెట్టే స్ట్రెస్, ఆ జోక్స్ కూడా చాలా జోక్స్ చాలా కన్విన్స్డ్గానే ఉంటాయి, అందరూ యాక్సెప్టెడ్. జనం ఇంత కితకితలాడుతున్నారు ఏంది అనుకున్నాను నేను. సో అందులో ఉన్నటువంటి ప్రాక్టికల్ జోక్స్ పేరెంట్స్ చూస్తున్నారు, యూత్ చూస్తున్నారు, స్టూడెంట్స్ చూస్తున్నారు. నాకు తెలిసి ఇంకా కిటకిటలాడే అవకాశం ఉన్నది ఆ సినిమా. అట్లా మూవీ అట్లా బాగున్నది. సో హీరో డైలాగ్ చెప్తా ఉంటాడు, దేవుడు ఇద్దరిని ఇంట్లో ఇద్దరిని మగవాళ్ళని ఎందుకు ఇస్తాడంటే ఒకడు పోయినా కూడా ఈ చదువులు టార్చర్లు పేరెంట్స్ ఒత్తిడికి ఒకడు పోయినా కూడా ఒకడు మిగులుతాడని ఇద్దరిని కంటాడని. దేవుడు ఇద్దరిని మగవాళ్ళని కానీ ఇద్దరిని ఆడపిల్లని కానీ ఇస్తాడట. అటు ఇద్దరు ఆడపిల్లని ఇచ్చి ఇటు ఇద్దరు మగపిల్లని ఇస్తాడు. సో అట్లా సన్నివేశాన్ని బట్టి మామూలు జోక్స్ ఉండు. ముఖ్యంగా ఇంటర్మీడియట్లో, లాంగ్ టర్మ్లో, ట్యూటోరియల్స్లో, ట్యూషన్స్లో, కోచింగ్ సెంటర్స్లో జరిగే ప్రాక్టికల్ సంభాషణలు, ఆ looking loves, looking loves, seeing loves, talking loves, doing loves కూడా కొన్ని ఉంటాయి. చెప్పడానికి ఇబ్బందినే ఉంది. ఆ looking, looking loves, looks loves, teachers lecturers కూడా చూసి చూడండి వదిలేస్తారు. దరిద్రులు బాగుపడతారు, వాళ్ళ కర్మ వాళ్ళ సావాళ్ళు చేస్తారు అన్నట్టుగా ఉంటుంది లెక్చరర్స్ టీచర్స్ది. ఇవన్నీ నేను చూసినవాడినే, ఇవన్నీ ప్రాక్టికల్గా ఫ్రెండ్ సర్కిల్లో జరుగుతుంటే చూసినవాడిని. ఇంకేరే అనుకోకండి, నేను అమూల్ బాయ్, పీజీ దాకా ఆడపిల్లలతో కూడా మాట్లాడకపోయాడు, నాకేమైనా ఆపాదించకండి. సో అయితే ఈ లవ్ స్టోరీ ఇంటర్ దగ్గర వాళ్ళిద్దరు హీరో హీరోయిన్ కలుస్తారు, అక్కడ మొదలు పడుతుంది. ఇంటర్ లాంగ్ టర్మ్, ఇంటర్ అయిపోయిన తర్వాత లాంగ్ టర్మ్ కోసం హీరోయిన్ ఎంబీబీఎస్ కోసం, హీరో ఇంజనీరింగ్ కోసం. ఇప్పుడంటే కుప్పలు కుప్పలుగా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, దేశవ్యాప్తంగా కాలేజీలు ఉన్నాయి, medical college pre aided free seats విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు. ఆ కమ్యూనికేషన్ పెరిగింది, ఇంటర్నెట్ వచ్చింది. కానీ ఆ రోజుల్లో వాళ్ళు ఇంటర్ చేసే టైంలో వాళ్ళు చేసే టైంలో అని లేనట్టుగా చూపించాడు. అది ఎప్పుడో two thousand two thousand twenty five మధ్యనే జరిగినట్టుగా చూపిస్తారు, కొంత అప్పటికే ఏజ్ కొంత ఉన్నప్పటికీ. సో ఈ క్రమంలో ఇది చేసుకుంటూ వాళ్ళు ఫేస్బుక్ అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటారు. సో హీరోకి జనరల్గా ఏ లవ్లో పడ్డాడంటే వాడు పనికి మాలినాడే అంటాడు, అమ్మాయి కూడా పనికి మాలింది అయి ఉంటుంది. సినిమాల్లో దాన్ని నైస్గా చూపిస్తారు. సో ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువగా పనికి మాలిన వాళ్ళకే పడతారు, డబ్బులు ఉన్న వాళ్ళకే పడతారు. అట్లనే కాదు, సినిమా యాంగిల్లో చెప్తా ఉన్నాను. మీరు మళ్ళీ రియల్గా చేస్తే చెప్తే మీకు కోపాలు వస్తాయిలే కానీ. సో పని బాటలేనాడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేటోడికి అమ్మాయిలు పడతారు. వాడేం డ్యూటీ చేయడు, జాబ్ చేయడు, అది ఒకటే కార్యక్రమం. సో డ్యూటీ చేసేటోడు జాబ్ చేసేటప్పుడు పడతాడు, ఇంకోటి డబ్బులు ఉన్న వాళ్ళకే పడుతుంటారు అమ్మాయిలు. ఇది ఇదైతే ఫ్యాక్ట్, ఈ రెండు అంశాలు. సో ఈ క్రమంలో ఇట్లా నడుస్తున్నటువంటి క్రమంలో ఏజ్ ఒకటి వస్తుంది, వాళ్ళిద్దరి మధ్య గ్యాపు. హీరోయిన్ హీరో కంటే త్రీ ఇయర్స్ పెద్ద అని చెప్తుంటుంది. ప్రాక్టికల్గా వాళ్ళు సినిమా సెకండ్ హాఫ్ మధ్యలో వచ్చారు. చూసినప్పుడు హీరో కంటే హీరోయిన్ చిన్నదే, స్క్రీన్ మీద గట్టిగా గంభీరంగా చూపించారు. వాళ్ళ లవ్లు, తర్వాత వాళ్ళ పేరెంట్స్ తెలియటాలు, వాళ్ళ పేరెంట్స్ తెలిస్తే అక్కడ గొడవలు, ఇవన్నీ ఉంటాయి. సెల్ ఫోన్స్, సెల్ ఫోన్ సంభాషణలు, జియో రావటం, వాట్సాప్ కాల్స్ రావటం, ఆ విధంగా లవ్కి సంబంధించి అంటే సెల్ ఫోన్ లేని యుగం నుంచి డబ్బా ఫోన్ల దగ్గర నుంచి Jio network, WhatsApp calls, Facebook accounts దాకా వచ్చి ఆ విధంగా ఐదారు తరాల లవ్ స్టోరీని బ్రీఫ్గా చూపించే ప్రయత్నం చేశాడు. ఈ ఐదారు తరాల లవ్ స్టోరీస్లో ఉన్నటువంటి డైలాగ్ సిచ్యువేషన్ పెట్టి ఖచ్చితంగా పెట్టి పేల్చాడు. అవి ప్రజల్లో పేలినటువంటి డైలాగులు కొన్ని సీన్ని బట్టి డైరెక్ట్ రైటర్ రాసినటువంటి డైలాగులు బాగా పేలే, బాగా ఖచ్చితంగా సినిమా హండ్రెడ్ పర్సెంట్ చూసేది. సో ఆ విధంగా ఉన్నదనేది తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరిమణులారా. సో ఇందులో ప్రధానంగా ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ హీరోయిన్ కోసం, హీరోయిన్ బర్త్డే కోసం హీరో ట్యూన్ చేసి పాట పాడతాడు. సో అది ఫోన్ ఒక రోజు ఉంటే వీడ వీడే హీరోయిన్ దగ్గర ఉందని ఫోన్ చేస్తాడు. ఆ ఫోన్ తండ్రి హీరోయిన్ తల్లి తండ్రి దగ్గర ఉంటుంది. ఆ రోజు వాళ్ళ లవ్ స్టోరీ తెలుస్తుంది, రిస్ట్రిక్షన్స్ పెడతారు. సో విపరీతమైన లవ్ ఉన్నట్టుగా ఆ సినిమాలో చూపించే ప్రయత్నం చేశారు లిటిల్ హార్ట్స్. సో ఇట్లా నడుస్తూ ఉంటుంటుంది. హీరోకి తమ్ముడు ఉంటాడు, వాడిని మేనేజ్ చేసుకుంటాడు. నువ్వు లవ్లో పడితే నేను హెల్ప్ చేస్తానని అగ్రిమెంట్ చేసుకుంటారు. ఆ ఒప్పందాలన్నీ ఉంటుంటాయి. ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు సిస్టర్స్ ఉన్నప్పుడు ఇవన్నీ ఒప్పందాలు ఉంటుంటాయి. ఆ హీరోయిన్ వైపు నుంచి కూడా అలాంటి తరహా ఒప్పందాలే జరుగుతూ ఉంటాయి, వాళ్ళిద్దరు కూర్చొని చదువుకున్నట్టుగా. సో జనరల్గా ఇవి మానవ సమాజంలో జరిగేవన్నీ కూడా అందులో ఒక నాలుగైదు తరాలకు సంబంధించినటువంటి, పది తరాలకు సంబంధించినటువంటి లవ్ డైలాగులు, లవ్ సీన్స్ అన్ని క్లాస్గా అకాడమిక్ సెక్టార్లో school standard, junior college, coaching centre, graduation కాలేజీలో జరిగేటువంటి సన్నివేశాలని ఖచ్చితంగా కళ్ళగట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేశాడు డైరెక్టర్. సో డైరెక్టర్ హ్యాట్స్ off చెప్పాలి. రచయిత కూడా ఆ సంభాషణలో కనెక్ట్ పెట్టి దానికి పెట్టి దాన్ని ప్రజెంట్ చేయటం అంటే మామూలు విషయం కాదు. సో వాళ్ళిద్దరూ లవ్ విడిపోయేటప్పుడు ప్రేక్షకులు బాధపడి తెగ బాధపడిపోతూ ఉంటారు. సో బెంగళూరు తను వెళ్తాడు, బెంగళూరులో తను ఉంటే తను ఒక డబ్బా సెల్లిస్తాడు. హీరో స్మార్ట్ ఫోన్ పెట్టుకొని హీరోయిన్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. తను మాస్ కమ్యూనికేషన్లో జర్నలిజం కోర్స్ చేసే ప్రయత్నం చేస్తాడు, కంప్లీట్ చేస్తాడు. తను కూడా అట్లా ఇంట్లో పేరెంట్స్ ఒప్పించి కథ సుఖాంతం మనం ఇంటికి వచ్చేస్తాం, కథ కంచికి మనం ఇంటికి అన్నట్టుగా. సో ఆ విధంగా వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళే అని వీళ్ళు అనుకుంటారు, వీళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు అనుకుంటారు. యాక్చువల్గా హీరోయిన్ తల్లిదండ్రులు డాక్టర్సు, హీరో తండ్రి కూడా ఒక మంచి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నట్టుగా చూపించే ప్రయత్నం చేశారు. సో ఖచ్చితంగా చూడండి పెద్దలారా మిత్రులారా, ఈ సినిమాకి నేను ఐదుకి ఐదు మార్కులు ఇచ్చేస్తాను. చాలా you youthful movie ఇది, ఒక లవ్ స్టోరీ, కుటుంబ కథా చిత్రాలు. ఎందుకంటే కుటుంబ కథ, ఎందుకంటే ప్రాక్టికల్ ఉన్న సన్నివేశాలు కూడా వస్తున్నాయి. యూత్ స్టూడెంట్స్ బాగా చూసే అవకాశం ఉంది. మినిమం గ్రాడ్యుయేషన్ ఉండాలబ్బా సినిమా అర్థం కావాలంటే. సో ఆ విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ మూవీకి సంబంధించి రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి, నేను నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసినప్పుడు కూడా. సో ఇది ముఖ్యంగా youthful movie, love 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 movie, ముఖ్యంగా కెరియర్కి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా పేరెంట్స్ యొక్క మైండ్ సెట్స్, పిల్లల యొక్క ఆలోచనలు రెండు రైల్ రైల్వే ట్రాక్ లాగా ఒక్కసారినే వెళ్తున్నట్టుగా ఉంటుంటాయి. రైల్వే ట్రాక్ లాగా ఇట్లా వెళ్తున్నట్టుగా ఉంటే కానీ ఇది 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 ఎప్పటికీ కలవదు. సహజంగా సమాజంలో పేరెంట్స్కి పిల్లలకి సంబంధించి ఈ కామ ఈ ఈ ఈ జనరేషన్ గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది. పేరెంట్స్ ఎప్పుడు ఇరగ చదువుడు చదవాలని ఉంటుంది, పిల్లలు ఎప్పుడు వాళ్ళ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ ఏజ్లో కొంత బాధ్యత రాహిత్యం కూడా ఉంటుంది, తెలిసి తెలియనితనం ఉంటుంది. తర్వాత కెరీర్ కెరీర్ కోసం సచ్చిందాకా పోరాడుతూ ఉంటుంటారు. జనరల్గా యూత్లో జరిగేటువంటి సకల సమూహారాల సన్నివేశమే లిటిల్ హార్ట్స్ మూవీ అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో పెద్దలారా మిత్రులారా, ఈ మూవీకి సంబంధించి అసలు కామెడీ లేకుండా నవ్వకుండా నవ్వకుండా ఎవరైనా ఈ సినిమాలో నుంచి బయటకు వస్తే, చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు ఎవరైనా, మళ్ళీ మాస్ కంటే అర్థమైతే కాదు, కాలేజీలో అవన్నీ తెలియదు కాబట్టి స్కూల్స్ కాలేజీలు చదువుకున్న వాళ్ళు ఎవరైనా, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా నవ్వకుండా బయటకు వస్తే వన్ ల్యాక్ ప్రైజ్ ఇస్తాను నేను, ఖచ్చితంగా నిజంగానే ఇస్తాను. సో అంతా ఫస్ట్ నుంచి చివరి దాకా కామెడీ సన్నివేశాలతోని, మంచి మంచి కాంబినేషన్స్తోని, ఇంకా లెక్చరర్స్ మీద, టీచర్స్ మీద జోకుల మీద జోకులు, పేరెంట్స్ మీద జోకుల మీద జోకులు, సెటైర్లు, పంచులు ఫస్ట్ నుంచి చివరి దాకా అవి కొనసాగుతూనే ఉంటాయి ఆ పరంపర. సో హీరో హీరో తమ్ముడు, హీరోయిన్ హీరోయిన్ చెల్లెల్ని సరే అక్కనే హీరో చేసుకుంటాడు, చెల్లెల్నే హీరో తమ్ముడు చేసుకుంటాడు, హీరోయిన్ చెల్లెల్ని హీరోయిన్ హీరో తమ్ముడు చేసుకుంటాడు. ఆ కాంబినేషన్ దాని మీద కూడా వాళ్ళ ఫ్రెండ్స్ జోకులు, వీళ్ళిద్దరు కొడుకుల్ని వాళ్ళ కోసమే కన్నారని ఒకటంటే, లేదురా వాళ్ళిద్దరు బిడ్డల్ని వీళ్ళ కోసమే కొన్నారు అని వీళ్ళు పూరంబోకంటే కాదు కాదు వాళ్ళే పూరంబోకని ఆ సెటైర్లు పంచులు మామూలు మామూలుగా ఉండవు. ఫుడ్లు, ఐస్ క్రీమ్లు, రెస్టారెంట్లు, బర్త్డే సెలబ్రేషన్స్, షూటింగు, లేకపోతే వెడ్డింగ్ డేలకి సంబంధించినటువంటి షూటింగ్స్ అట్లా. సో కొంచెం వయసు పెద్ద అవుతున్నా కొంత కెరీర్ పట్ల కాన్ఫిడెన్స్ లెవెల్స్, కెరీర్ ప్లానింగ్ చేసుకోవటం, యూత్ నిర్ణయాలు తీసుకుంటారు కొన్ని నిర్ణయాలు, ఆ నిర్ణయాలకు సంబంధించిన అంశాలు కూడా సకల సమూహారంగా దీంట్లో చూపి చూపించారు. హై స్కూల్ లెవెల్లో తెలిసింది ఏంటైనా అట్రాక్షను, ఇన్ఫాక్చుయేషను, దాని తర్వాత యూత్ యూత్గా ఉన్నప్పుడు పై స్టడీస్ కోసం ఎక్సలెట్ చేయటం, తర్వాత కెరీర్ని ఎంచుకోవటం, దాని తర్వాత వాళ్ళ కెరీర్లో సక్సెస్ కావటం, వాళ్ళ లవ్ని సక్సెస్ చేసుకోవటం. సో వాళ్ళ ప్రేమ బాహుబలి సినిమాని బేస్ చేసుకొని బా బాహుబలికి సంబంధించి ఫస్ట్ పార్ట్ వన్కి సంబంధించి వాడి ఫ్రెండ్ అదొక పైశాచిక ఆనందం, బాహుబలి ఖచ్చితంగా ఫెయిల్ అయింది, ఖచ్చితంగా ఫెయిల్ అయింది అని చెబుతుంటాడు. అది హిట్ అయింది. అది ఫస్ట్ది హిట్ అయినా కూడా సెకండ్ది ఖచ్చితంగా ఫెయిల్ అయ్యిద్ది అంటాడు హీరో ఫ్రెండ్. ఫస్ట్ అంతే రివ్యూ చెప్పా, ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది అంటే లేదు లేదు ఇది ఖచ్చితంగా ఫెయిల్ అయ్యింది, అదొక పైశాచిక ఆనందం ఉంటుంది కొంతమందికి. వీడేదో స్క్రిప్ట్ రైటర్ అయినట్టు, వీడేదో డైరెక్టర్ అయినట్టు ప్రజల పరిస్థితి అసలు రిలీజ్ కాకముందే వీడు చూడకముందే రివ్యూ చెప్పేస్తాడు. చూసి చెప్తే వేరు, రిలీజ్ కాదు, రిలీజ్ కాకముందే రిలీజ్ డేట్ వస్తే నేడే విడుదలంటే వీడికి అప్పుడు చూడండి చూడు ఇది ఖచ్చితంగా ఫెయిల్ అయ్యిద్ది. మళ్ళీ వీడి చెత్త ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఫెయిల్ కావడానికే ఛాన్స్ ఉందని చెప్తాడు వాడు కూడా వీడి అభిప్రాయాన్ని తీసుకొని. సో ఈ చెత్త రివ్యూస్ ఇట్లాంటివన్నీ కూడా ఈ లిటిల్ హార్ట్స్ మూవీలో అన్ని విభాగాలకు సంబంధించి, ముఖ్యంగా స్టూడెంట్కి సంబంధించి K G to P G, K G to P G కాదు కేజీ టు గ్రాడ్యుయేషన్ వరకు జరిగే అన్ని సన్నివేశాలు, సమూహారాల స సకల సమూహారాల సన్నివేశాలు ఈ మూవీలో ఆవిష్కరించాడు. ఆ విధంగా ఈ మూవీ ఉంటుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీ సమయము డబ్బులు వృధా కావు. ఖచ్చితంగా టైం ఉంటే వీలుంటే ఖచ్చితంగా ఈ మూవీని చూడండి. సో ఇది యూత్ఫుల్ మూవీనండి, మామూలు మామూలు లేదు. హీరోయిన్ కోసం చాలామంది చూస్తూ ఉన్నారు. హీరోయిన్ మరి మామూలుగా లేదు, సూపర్ డూపర్ గ్లామరస్గా ఉంది. చాలామంది వైట్ స్కిన్తో ఉన్నారులే కానీ ఈ అమ్మాయి దగ్గర నాకు ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఒక థర్టీ ఇయర్స్ లేడీ. ఈ హీరోయిన్స్ అంటే బిలో ట్వంటీ ఏజ్ గ్రూప్ ఉంటారు కదా, ఆ అమ్మాయి లవ్ లవ్ సీన్స్ అని అంటే so twenty twenty two years below age group, చాలా యూత్ఫుల్గా ఉన్నారు హీరోయిన్. హీరో గడ్డం మీసాలు తీసి ఉంటాడు కానీ గడ్డం మీసాలు ఉంటూ ఉన్నప్పుడు బాగుంటాడు, మీసాలతో ఉన్నప్పుడు బాగుంటాడు. సో ఏదున్నా డైరెక్టర్ సెలక్షన్స్ కాబట్టి డైరెక్టర్ నిర్మాతలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని సినిమా చిన్న సినిమే చిన్న సినిమే కానీ బ్లాక్ బస్టర్ మూవీ లాగా ఉంది. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో తప్పకుండా చూడండి వీలుంటే. పైరసీని అరికడదాం. అదేవిధంగా సినీ రంగాన్ని నమ్ముకున్నటువంటి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి అనేక విభాగాలు పనిచేస్తూ ఉన్నాయి. అరవై విభాగాలు పనిచేస్తాయి అంటారు, అంతకంటే ఎక్కువ విభాగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా. పైరసీని అరికడదాం. ఖచ్చితంగా సినిమాని థియేటర్లోనే చూసే ప్రయత్నం చేద్దాం. అదొక ఎంటర్టైన్మెంట్ రంగం, మంచి సినిమాలు ఆదరించడం మనందరి కర్తవ్యం. సో సినిమాలు రాజకీయాలు మాట్లాడకుండా మనుషులకి వెళ్ళదు కాబట్టి ఈ సినిమాల గురించి ఖచ్చితంగా చర్చించుకుంటారు. లిటిల్ లిటిల్ హార్ట్స్ అంటే చిన్నపిల్లలకు సంబంధించిన మూవీ, మధ్య కరాటేకి సంబంధించిన మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన మూవీ చూశాను. పిల్లలు పెద్ద బ్లాక్ బెల్ట్నే కొట్టేస్తాడు అందులో ఉన్నటువంటి ఒక్క కుర్రాడు. అట్లాంటిది ఏమనుకుని వెళ్ళాం, కానీ ఇది యూత్ఫుల్ మూవీ. ఇది పేరు టైటిల్ చూసి మీరు ఏం ఆశ్చర్యం ఆశ్చర్యం కానీ ఖచ్చితంగా ఇది చూడ చూసే మూవీ, చూడాల్సిన మూవీ. మీకు ఎల్కేజీ నుంచి గ్రాడ్యుయేషన్ దాకా జరిగే జోకులు సన్నివేశాలు అన్నీ ఇందులో కనిపిస్తాయి. కూరగాయల దగ్గర నుంచి, తిండి దగ్గర నుంచి, వాళ్ళు నిజంగా తండ్రి దగ్గర ఎట్లా నటించాలి, తల్లి దగ్గర ఎట్లా ప్రవర్తించాలి, అవన్నీ కామెడీ కిట్స్ మామూలుగా ఉండవు. ఫ్రెండ్ సర్కిళ్ళు, ట్యూషన్ సెంటర్లు, ట్యూటోరియల్లో, కోచింగ్ సెంటర్లు, అప్ టు టెన్త్లో, బిలో టెన్త్లో, ఇంటర్ కాలేజీల్లో, గ్రాడ్యుయేట్ కాలేజీల్లో, కెరీర్ ప్లానింగ్లో ఏమేం చేయాలనేది సహజంగా నేను ఒక్క తరం అయితే చెప్పగలను.
ఐదు నుంచి పది తరాలకు సంబంధించినటువంటి డైలాగులు, సన్నివేశాలు పెట్టాడు వివిధ సీన్స్లో. ప్రతి సీన్కి సంబంధించి గతంలో మనం కొన్ని మూవీస్ నుంచి తీసుకున్నారు, కొన్ని యథార్థ సంఘటనలే నైంటీ పర్సెంట్ ఉన్నట్టుగా అనిపిస్తాయి, యథార్థంగా అనుకునే చర్చలు, ముచ్చట్లు. సో కథ కంచికి మనం ఇంటికి అన్నట్టుగా మూవీ కొనసాగుతుంది. సో పెద్దలారి మిత్రులారా, నేను డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం కూడా రాస్తాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ. Thank you, thank you అన్నారు.